పెదకూరపాడు ఎమ్మెల్యే భాష్యం ప్రవీణ్ నెల రోజుల్లోనే ఇచ్చిన మాట నిలబెట్టుకున్న చంద్రబాబు గారు. నిర్మాణ రంగం అభివృద్ధికి ఉచిత ఇసుక విధానం తోడ్పాటు. మా ప్రతి అడుగు ప్రజల సంక్షేమం కోసమే. ప్రతి ఆలోచన రాష్ట్ర ప్రగతి కోసమే. ప్రజా సమస్యల పరిష్కారంతో ప్రజా ప్రభుత్వమన్న పేరును నిలబెట్టుకుంటాం. వైకుంఠపురంలో ఉచిత ఇసుక పంపిణీ చేసిన అనంతరం ఎమ్మెల్యే భాష్యం ప్రవీణ్ వ్యాఖ్యలు. రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఉచిత ఇసుక పాలసీ పంపిణీ కార్యక్రమంలో భాగంగా అమరావతి మండలం వైకుంఠపురం గ్రామంలో ట్రాక్టర్లతో ర్యాలీ నిర్వహించి అనంతరం ఇసుక ర్యాంప్ వద్ద ఉచిత ఇసుక పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్న పెదకూరపాడు నియోజకవర్గ శాసనసభ్యులు భాష్యం ప్రవీణ్. ఈ కార్యక్రమంలో R D O Muralikrishna, mines assistant director Nagini, M R O Ramanarao మరియు గుంటూరు మిర్చి మాజీ డైరెక్టర్ వెన్న సాంబశివరెడ్డి, బిజెపి జిల్లా అధ్యక్షులు ఆలోకం సుధాకర్ బాబు, ఎంపీపీ మేకల హనుమంతరావు, టిడిపి మండల ప్రెసిడెంట్ మల్లాది విష్ణు మరియు తెలుగుదేశం, జనసేన, బిజెపి నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.